హాయ్ అండి, లేత Thotakura నాకు చక్కగా అలా మార్కెట్లో కనిపించేసరికి దీన్ని తీసుకొచ్చి చా తాలింపు పెట్టుకుందామని తీసుకొచ్చేసాను అనమాట. చాలా చాలా బాగుంది Thotakura చూడ్డానికి. దీన్ని చక్కగా ఒలిచేసుకున్నాను. ఒలిచేసుకొని బాగా నేను ఇంకా పక్కన తీసి పెట్టేసుకొని వీటి కోసము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ అలాగే వెల్లుల్లి అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఇది నేను అగారో కెటిల్లో అయితే కుక్ చేస్తున్నాను అనమాట. ఇందులోకి వేరుశనగ నూనె యాడ్ చేసుకొని పోపు దినుసులు అండ్ అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి అండ్ ఆనియన్ ఇలా వేసేసి చక్కగా దాన్ని సార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో కొద్దిగా పసుపు అండ్ అలాగే ఉప్పు యాడ్ చేసి ఇది చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంకా కాసేపు ఇది మూత పెట్టి అలా మగ్గించుకుంటానమాట. మగ్గించుకుంటే మనకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే నేను తోటకూరని బాగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేశానండి, అందులో మనకు మట్టి అంతా పోవడానికి. సో వాష్ చేసిన తోటకూరను లైట్గా కట్ చేసి అలా యాడ్ చేసేసుకున్నాను అనమాట. కాసేపు మూత పెడితే అంతా కూడా మగ్గిపోయింది ఫైవ్ మినిట్స్లో. ఇంకా చూసారు కదా, కొబ్బరి పొడి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఈ కొబ్బరి పొడిని చక్కగా ఇందులోకి యాడ్ చేసేసి Thotakura thalimpu రెడీ చేసేసాను. ఈ Thotakura thalimpu అంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమేనా? మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.